అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మొట్టమొదటిగా మన Telugu Islam యూట్యూబ్ ఛానల్ తరపున మీ అందరికీ కూడా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. మొట్టమొదటిగా సోదరులారా, సోదరీమణులారా, మీ అందరితో నా విన్నపం ఏమిటంటే ఈ వీడియోని మీరు చూడండి, వెంటనే మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. విషయం ఏమిటంటే ఇస్లాం యొక్క ధర్మంలో పరిశుభ్రతకు చాలా ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అందుకే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులో తెలియజేశారు, మీరు మస్జిద్లో వెళ్ళేటప్పుడు పచ్చి ఉల్లిపాయ లేదా పచ్చి వెల్లుల్లి తిని ప్రవేశించకండి, మీ నోటి దుర్వాసన వల్ల దైవదూతలకి ఇబ్బంది కలుగుతుంది అన్నారు. అంటే నోటి దుర్వాసన ద్వారా దైవదూతలకి ఇబ్బంది కలుగుతుంది, మీరు మసీదులోకి వెళ్ళేటప్పుడు పచ్చి ఉల్లి వెల్లుల్లిపై తిని వెళ్ళకండి అన్నారు ప్రవక్త వారు. అయితే మరి ఇప్పుడు ఖుర్బానీ చేస్తుంటారు చాలా మంది. ఖుర్బానీ చేసేటువంటి ఈ యొక్క పనిలో పడిపోయి అక్కడ శుభ్రత అనేటువంటి విషయంలో కొద్ది మంది నిర్లక్ష్యం చేస్తారు. నిర్లక్ష్యం అంటే పట్టించుకోకపోవడం అనేది చేస్తారు. కానీ బాగా గుర్తుంచుకోండి, మనం చేసేటువంటి ఏ యొక్క మంచి పని అయినా, ఏ యొక్క పుణ్యకార్యమైనా, ఆ పుణ్యకార్యం ద్వారా, ఆ మంచి పని ద్వారా ఇతరులకు బాధ కలగకూడదు. ఎందుకంటే మనం ఖుర్బానీ చేసుకుంటున్నాం, మనం గొర్రెపోతున్నాం లేదా మేకపోతున్నాం, మనం కోసుకుంటున్నాం. ఆ యొక్క రక్తము లేదా ఆ యొక్క పేడ మొత్తం అంతా కూడా చుట్టుపక్కలంతా కూడా దుర్వాసన కలిగిస్తే మన వల్ల పుణ్యం కంటే చుట్టుపక్కల వాళ్ళని బాధ పెట్టామన్నటువంటి పాపం మన కర్మల పత్రంలో రాయడం జరుగుతుంది. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, ముఖ్యంగా ఎవరైతే ఖుర్బానీ ఇస్తున్నారో వారి పరిశుభ్రత పాటించడం అనేది మర్చిపోకూడదు. ఒకవేళ మీకు అలాంటి అవకాశం లేదా కాస్త దూరంగా వెళ్ళైనా మీరు అక్కడ ఖుర్బానీ చేయండి, నో ప్రాబ్లం. ఖచ్చితంగా మీ ఇంటికాడే చేయాలి, మీ ఇంటి వరండాలలో చేయాలి, అప్పుడే ఖుర్బానీ అవుద్దనేం లేదు. దూరంగా తీసుకుని వెళ్ళి కూడా ఖుర్బానీ చేయొచ్చు మీరు. కానీ ఎదుటి వారికి ఇబ్బంది కలగకూడదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు మనం ఏదైతే ఖుర్బానీ చేసుకుంటున్నామో దాని కారణంగా. ఎందుకంటే కొద్దిమంది మాంసం కొట్టేసి వెళ్ళిపోతారు, మన వాళ్ళేమో సరిగ్గా దాన్ని శుభ్రం చేయరు. ఆ మాంసం యొక్క ఆ మిగతా ముక్కలు ఉంటాయి కదా, ఆ మాంసం యొక్క మిగతా ముక్కలు ఉంటాయి కదండి, ఆ యొక్క బసర్ అంటారు మా మా సైడ్ అయితే, మరి మీ సైడ్ ఏమంటారో నాకు తెలీదు, వేస్టేజ్. దాన్ని తీసుకొని ఆ పిల్లులు గట్ట ఆ కుక్కలు గట్ట తీసుకెళ్ళి ఊరంతా మొత్తం ఆ, పంచిపెట్టేస్తాయి అన్నమాట. ఇళ్లలో తీసుకెళ్ళిపోయి మొత్తం పాడు చేసేస్తాయి అన్నమాట. ఇలా చేయడం అనేది మంచి విధానం కాదు. అవసరమైతే మీరు ఎవరైతే మాంసం కొడతానికి వస్తారో ఆ వ్యక్తికి కొంచెం ఎక్కువ డబ్బులు ఇవ్వండి. డబ్బులు ఇచ్చి నువ్వు మాత్రం చాలా నీట్గా చేసి వెళ్ళవయ్యా, ఎలా పడితే అలా విడిచిపెట్టొద్దని చెప్పండి. ఇది మొదటి విషయం. రెండో విషయం సోదరులారా, సోదరీమణులారా, మీ దగ్గర ఎవరైతే పని చేస్తూ ఉంటారో ఆ పని చేసే వాళ్ళకి కొంచెం మాంసం ఎక్కువ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన వాళ్ళు చేసేటువంటి కొద్దిగా పొరపాట్లు ఏమిటి అంటే పిసినారితనం చేస్తారండి. పిసినారితనం ఇస్లాంలో ఎంత మాత్రం అల్లాకి ఇష్టం లేదు, ప్రవక్త వారికి కూడా ఇష్టం లేదు.
ఎందుకంటే కొంచెం డబ్బులు ఎక్కువైనా మనం నీట్నెస్ అనేది, పరిశుభ్రత అనేది పాటించాలి. మన యొక్క పండగ వల్ల ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలగడం అనేది చేయకూడదు. ఇది ఇస్లాం యొక్క బోధనలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఆదేశాలు ఇవి. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అలాగే మీలో ఎవరైనా కుర్బానీలో భాగం తీసుకోవాలంటే ముఫ్తీ ముదస్సిర్ గారి number eight double three two nine three two nine seven టూకి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ముఖ్యంగా ఫలస్తీన్ ముస్లింల కోసం దువా చేయండి, గజా ముస్లింల కోసం దువా చేయండి, రఫా యొక్క ముస్లింల కోసం దువా చేయండి. ప్రొద్దున్న పండుగ నమాజ్ చదువుకున్నాను, కానీ దువా చేస్తుంటే వాళ్ళు కళ్ళల్లో కనిపించి కన్నీళ్ళు ఆగడం లేదు. మనం సంతోషంగా పండుగ జరుపుకుంటున్నాం, కానీ అక్కడ చిన్న చిన్న పిల్లలు, అక్కడ ఎంతో మంది తల్లిదండ్రులు కోల్పోయి ఉన్నారు. అక్కడ ఇంకా కూడా ఆ యొక్క యుద్ధం అనేది జరుగుతూనే ఉంది. దానికోసం వారి కోసం దువా చేయండి. అల్లా తబారకు తాలా మనందరికి కూడా ప్రశాంతమైన జీవితాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.